Hello friends, welcome to Swathi's Kitchen and Vlogs. ఇవాళ వీడియోలో టేస్టీగా చాలా క్విక్గా రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా చేసుకోవచ్చు. రెసిపీ చూసే ముందు మీరు కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే వచ్చే బెల్ సింబల్ క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీకు ఈ రసం రెసిపీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. రసం ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా దంచుకునేది ఒకటి తీసుకొని లేదా చిన్న రోలు కానీ తీసుకొని దాంట్లోకి వన్ స్పూన్ మిరియాలు అలాగే వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫస్ట్ కొంచెం ఇవి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మిరియాలు మీరు తినే స్పైస్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు, రసం క్వాంటిటీని బట్టి కూడా ఎక్కువ తక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇవి దంచుకున్న తర్వాత దీంట్లోకి ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దీన్ని కూడా దంచుకోవాలి కలిపి. మరి పేస్ట్లా అయిపోకూడదనమాట, కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మిక్సీలో కన్నా కూడా ఇలా మనం దంచితేనే బాగుంటుంది ఇది. ఇలా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడవ్వగానే ఆవాలు వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడే దీంట్లోకి ఇంగు కూడా వేసుకోవాలి. ఇంగు వేసుకుంటే రసంలోకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లోకి ఒక టమాటోని కట్ చేసి వేసుకోవాలి. ఒక పెద్ద టమాటో కొంచెం బాగా పండింది, చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టమాటో బాగా మగ్గుతుంది. సాల్ట్ వేసి కలుపుకొని మూత పెట్టి టమాటో గుజ్జులాగా మెత్తగా పేస్ట్ అయిపోయేంత వరకు మగ్గించుకోవాలి లో ఫ్లేమ్లో. చాలా క్విక్గా పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రసం. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. జలుబు దగ్గు ఉన్నప్పుడు కూడా నోటికి చాలా రుచిగా ఉంటుంది. ఇలా మూత పెట్టి టమాటో మెత్తగా అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. ఇలా టమాటో మెత్తగా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి మనం ఇందాక దంచి పెట్టుకున్న మిరియాలు వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసుకోవాలి. ఆ పేస్ట్ వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది పేస్ట్ కొంచెం వేగి ఆయిల్లో. అప్పుడు దీంట్లోకి ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత దీంట్లోకి ఆ పులుపుని అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత పులుపు తినగలరో దానికి తగినట్లుగా నీళ్లు వేసుకోవాలి. అలాగే సాల్ట్ ఇందాక కొంచెం టమాటో మగ్గడానికి మాత్రమే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు రసానికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి ఇంకా కారం వేసుకోము, మనం మిరియాలు వేసాం కదా అవి ఇంకా ఎండుమిరపకాయలు, ఆ కారమే సరిపోతుంది. మీకు ఎక్కువ స్పైసీనెస్ కావాలంటే మిరియాలు ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సరిపడా సాల్ట్ కూడా వేసిన తర్వాత బాగా కలిపేసుకొని దీంట్లోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని జస్ట్ ఒక్క పొంగు వచ్చేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం లేదు.
కొత్తిమీరతో పాటు కరివేపాకు కూడా వేసుకోవచ్చు కావాలంటే ఇంకొంచెం. ఇప్పుడు కొత్తిమీర వేసేసి కలిపిన తర్వాత జస్ట్ ఒక పొంగొచ్చేంత వరకు మరిగితే సరిపోతుంది మనకి, అంతే. ఇలా మరుగుతున్నప్పుడు ఇంకా స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది మిరియాల ఘాటుతోటి. నోరు బాగాలేనప్పుడు పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.